హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ ఎపిసోడ్లో సూర్య స్కెచ్ ఆర్టిస్ట్ని పిలిపించడం, ఆ స్కెచ్ ఆర్టిస్ట్ గీసిన ఫోటోలు వేరువేరుగా ఉండడం, శ్రావ్య వాళ్ళ చెల్లి వాణి పవన్ అనే అబ్బాయితో తిరగడం, ఆ పవనే కిల్లర్ అనే సందేహంతో పవన్ మరియు వాణిని రెస్టారెంట్కి ఇన్వైట్ చేయడం వరకు చూసాం. తర్వాత ఏం జరిగింది అనేది ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీరు ఇంకా లాస్ట్ ఎపిసోడ్ చూడకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి చూసేయండి. సరే, ఇక కథలోకి వస్తే సూర్య, శ్రావ్య, వాణి, పవన్ నలుగురు రెస్టారెంట్లో కూర్చున్నారు. సూర్య మరియు పవన్ ఒకరినొకరు ఇంట్రడ్యూస్ చేసుకున్నారు. హలో పవన్, ఏం చేస్తుంటావు? నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నా. ఓ అవునా, ఎక్కడ? అది ఇన్ఫోసిస్లో చేస్తున్నా అని కంగారుగా అంటాడు పవన్. పవన్ యొక్క మాటల్లో కంగారును గమనించిన సూర్యకి ఇంకా అనుమానం ఎక్కువైంది. అలా వారంతా రెస్టారెంట్లో తిని ఎవరింటికి వారు వెళ్ళిపోతున్నారు. కానీ సూర్య మాత్రం పవన్ని ఫాలో అవుతున్నాడు. అలా పవన్ని తన ఇంటి వరకు ఫాలో అయ్యాడు సూర్య. ఏ ప్రూఫ్ లేకుండా పవన్ని అరెస్ట్ చేసినా లాభం ఉండదు అని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడానికి సూర్య తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయం సూర్య ఆ ఫైర్ యాక్సిడెంట్లో తప్పించుకున్న వీరేష్ ఎక్కడున్నాడో తెలుసుకోవడానికి కాలిపోయిన ఇంటి దగ్గరకు వెళ్ళి అక్కడ దగ్గరలో ఉన్న ముసలామె దగ్గరకు వెళ్తాడు. సూర్యకి చిన్న అనుమానం, ఆ వీరేష్ మరియు ఈ పవన్ ఒక్కడే ఏమో అని. ఏంటి బాబు మళ్ళీ వచ్చావు? అదే అమ్మా, ఫైర్ యాక్సిడెంట్లో తప్పించుకున్న వీరేష్ని అనాథాశ్రమంలో చేర్పించారని చెప్పావు కదా, ఏ అనాథాశ్రమంలో చేర్పించారమ్మా అని అడుగుతాడు సూర్య. ఏమో బాబు, నాకు తెలియదు. ఒకవేళ అదిగో అక్కడ కనిపిస్తున్న ఇంట్లో ఒక పెద్ద మనిషి ఉంటాడు, బహుశా అతనికి తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఆ పిల్లవాడిని అనాథాశ్రమంలో చేర్పించడానికి అతను కూడా వెళ్ళాడు. ఒకసారి అక్కడికి వెళ్ళి అడుగు బాబు. సూర్య ఆమె చెప్పిన ఇంట్లోకి వెళ్తాడు. అక్కడ ఒక పెద్ద ఆయన కూర్చొని ఉంటాడు. ఎవరు బాబు నువ్వు, నీకేం కావాలి అని ఆ పెద్ద ఆయన సూర్యని అడుగుతాడు. అదే పెద్దయ్య, ఈ వీధిలో ఫైర్ యాక్సిడెంట్ జరిగి ఫ్యామిలీలో అందరూ చనిపోయారు కదా, ఆ చిన్న పిల్లవాడిని మీరు అనాథాశ్రమంలో చేర్పించారు కదా, ఏ అనాథాశ్రమంలో పెద్దయ్య? ఇప్పుడు ఆ అనాథాశ్రమం లేదు బాబు, ఆ అనాథాశ్రమాన్ని మెయింటైన్ చేసే వ్యక్తి సంజీవ్ నగర్ 4వ రోడ్లో 5వ ఇంట్లో ఉంటాడు. అతన్ని వెళ్ళి అడుగు బాబు, నీకేదైనా సమాచారం తెలుస్తుందేమో అని సూర్యకి చెప్తాడు ఆ పెద్ద ఆయన. సూర్య ఎంతో ఆతృతగా ఆ పెద్ద ఆయన చెప్పిన అడ్రస్కి వెళ్తాడు. అక్కడ ఒకతను ఇంటి బయట చైర్లో కూర్చొని ఉంటాడు. నువ్వు ఏజెంట్ సూర్య కదా? అవును సార్. ఏంటి ఇలా వచ్చావు బాబు? అదే సార్, కొన్ని సంవత్సరాల క్రితం మీ అనాథాశ్రమంలో వీరేష్ అనే పిల్లవాడిని చేర్పించారంట కదా, అతను ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో మీకేమైనా తెలుసా సార్? అతను ఆ రాక్షసుని గురించి నీకెందుకు బాబు ఇప్పుడు? ఏమైంది సార్, ఎందుకు అలా అంటున్నారు? ఆ పిల్లవాడిని చిన్నప్పుడు ఆ ఊరిలోని పెద్ద మనుషులు తీసుకొచ్చి అనాథాశ్రమంలో చేర్పించారు. వాడు రోజు అందరి పిల్లల్ని కొట్టేవాడు. చాలా దారుణంగా కత్తితో ముఖం పైన ఘాట్లు పెట్టేవాడు. మేము ఆ పిల్లోడిని ఒంటరిగా ఒక రూమ్లో కూర్చోబెట్టేవాళ్ళం. ఒకరోజు ఆ పిల్లవాడు ఆశ్రమానికి అంతా మంట పెట్టి ఎక్కడికో పారిపోయాడు బాబు. ఎక్కడికి వెళ్ళాడో ఏమో ఎవరికీ తెలియదు అని చెప్తాడు ఆ పెద్దాయన. ఆ పిల్లవాడు ఫోటో ఏమైనా ఉందా సార్ అని అడుగుతాడు సూర్య. వాడి ఫోటో లేదు, కానీ వాని రూపం ఇంకా నా కళ్ళ ముందే ఉంది బాబు అని చెప్తాడు ఆ పెద్దాయన. వెంటనే సూర్య స్కెచ్ ఆర్టిస్ట్ని అక్కడికే పిలిపించి ఆ పెద్దాయన చెప్పిన పోలికలతో ఒక పిల్లవాని బొమ్మ గీయిస్తాడు. అలాగే ఆ పిల్లవాడు పెద్ద అయ్యాక ఎలా ఉంటాడో కూడా గీయిస్తాడు.
సూర్య ఒక్కసారిగా షాక్. ఎందుకంటే ఆ పిల్లవాడు మరియు సూర్య రెస్టారెంట్లో కలిసిన పవన్ ఇద్దరూ ఒకటే. సూర్య వెంటనే శ్రావ్యకి కాల్ చేస్తాడు. శ్రావ్య, ఇప్పుడు వాణి ఎక్కడుంది? ఆఫీస్కి వెళ్ళింది సూర్య. ఒకసారి కాల్ చేయి. శ్రావ్య ఎన్నిసార్లు కాల్ చేసినా ఫోన్ ఎత్తదు వాణి. శ్రావ్య కంగారు పడుతూ సూర్యకి కాల్ చేస్తుంది. వాణి మొబైల్ ఆన్సర్ చేయట్లేదు సూర్య. అలర్ట్గా ఉన్న సూర్య వాణి మొబైల్ ట్రాక్ చేస్తాడు. వాణి ఒక పాడుబడ్డ బంగ్లాలో ఉన్నట్టు తెలుస్తుంది. సూర్య మరియు శ్రావ్య ఇద్దరూ ఆ పాడుబడ్డ బంగ్లా దగ్గరకు వెళ్తారు. అక్కడికి వెళ్ళాక పోలీసులకి కాల్ చేస్తారు. సూర్య మరియు శ్రావ్య ఇద్దరూ ఆ బంగ్లాలోకి వెళ్ళి వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతున్న సూర్య మరియు శ్రావ్యకి వాణి కనిపిస్తుంది. తనని ఎవరో చైర్లో కూర్చోబెట్టి తాడుతో కట్టేసి ఉంటారు. ముఖమంతా ఘాట్లు ఉంటాయి. శ్రావ్య పరిగెత్తుకుంటూ వాణి దగ్గరకు వచ్చి ఏమైంది వాణి, ఎవరు ఇలా చేశారు అని బాధపడుతూ అడుగుతుంది. అప్పుడు కొంచెం దూరంగా ఉన్న పవన్ చేతిలో కత్తి పట్టుకొని నేనే చేశా, నీ చెల్లి అందరి అబ్బాయిలతో ఆడుకుంటుంది, అందరి జీవితాలు నాశనం చేస్తుంది, ఇలాంటి దాన్ని చంపడమే కరెక్ట్. వాణిని చంపడానికి వస్తుంటాడు పవన్. పక్కనే ఉన్న సూర్య పవన్ని అడ్డుకుంటాడు. అలా వారిద్దరి మధ్య గొడవ జరుగుతుంది. చివరికి సూర్య పవన్ని కొట్టి తిరిగి అదే చైర్లో కట్టిపడేస్తాడు. ఎందుకు ఇలా చేశావు, అందరు అమ్మాయిల్ని ఎందుకు చంపుతున్నావు అని ఎంత అడుగుతున్నా పవన్ అస్సలు నోరు విప్పడు. పిచ్చి పట్టినోడిలాగా నవ్వుతూనే ఉంటాడు పవన్. సూర్య బాగా ఆలోచించి, అవును, ఫైర్ యాక్సిడెంట్లో మీ అమ్మ, నాన్న, చెల్లిని నువ్వే చంపావంట కదా, అలా చంపేసి పారిపోయావంట కదా, అందరూ అనుకుంటున్నారు బయట, నిజమేనా అని పవన్తో నిజం చెప్పించడానికి ఎగతాళిగా అడుగుతాడు సూర్య. ఆ మాటలు వినగానే పవన్కి చాలా కోపం వస్తుంది. అలా పవన్ తన ఫ్లాష్ బ్యాక్ చెప్పడం మొదలు పెడతాడు. మాది చాలా అందమైన కుటుంబం. నేను, అమ్మ, నాన్న, చెల్లి చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. మా నాన్న మమ్మల్ని చాలా బాగా చూసుకునేవాడు. కొద్ది రోజులకి ఏమైందో ఏమో తెలియదు కానీ మా నాన్నలో చాలా మార్పు వచ్చింది. రోజూ తాగి ఇంటికి వచ్చి మమ్మల్ని కొడుతూ ఉండేవాడు. చిత్రహింసలు పెట్టేవాడు. ఎవరో అమ్మాయి వలలో మా నాన్న పడ్డాడని, రోజూ ఆమెకు డబ్బులు ఇచ్చేవాడని, చివరికి ఆ అమ్మాయి మా నాన్నను మోసం చేసి వెళ్ళిపోయిందని, అందుకే మా నాన్న ఇలా తయారయ్యాడని అందరూ అనుకునేవాళ్ళు. అలా ఒకరోజు మా నాన్న చాలా తాగి వచ్చి నన్ను కొడుతూ ఉన్నాడు. అది తట్టుకోలేని మా అమ్మ మా నాన్నని కొట్టింది. ఇంకా కోపం ఎక్కువైన మా నాన్న పక్కనే ఉన్న కత్తిని తీసుకొని మా అమ్మను పొడిచేశాడు. అభం శుభం తెలియని మా చెల్లిని కూడా చంపేశాడు. నన్ను కూడా చంపడానికి వస్తుంటే నేను కిటికీలోంచి దూకి బయటకు వచ్చి బయట ఉన్న కిరోసిన్ తీసుకొని ఆ ఇంట్లో పోసి ఇంటిని కాల్చేశాను. ముందే చనిపోయి ఉన్న మా అమ్మ, చెల్లితో పాటు మా నాన్న కూడా మంటల్లో కాలి చనిపోయాడు. మా నాన్నని మోసం చేసిన అమ్మాయి ఎలా ఉంటుందో నాకు తెలియదు. కానీ అలా ఎందరో అబ్బాయిల జీవితాలను నాశనం చేస్తున్న అమ్మాయిలను వారి దారిలోనే వెళ్ళి చంపుతున్నా. నేను దొరకకుండా ఉండడానికి మా ఇంట్లోంచి తెచ్చుకున్న మా ఫ్యామిలీ యొక్క వస్తువుల ఫింగర్ ప్రింట్స్ని ఆ డెడ్ బాడీల చుట్టూ పడేస్తున్నా. చనిపోయిన ఫ్యామిలీ యొక్క ఆత్మలే వీళ్ళని చంపుతున్నాయని అందరూ అనుకోవాలని అలా చేస్తున్నా. ఇదంతా విన్న సూర్య ఇందులో పవన్ తప్పు ఏమీ లేదని భావించాడు. కానీ అక్కడికి పోలీసులు రావడంతో సూర్య ఏమీ చేయలేకపోయాడు. పోలీసులు పవన్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. అన్ని హత్యలకి కారణమైన పవన్కి ఉరిశిక్ష వేశారు. అమ్మాయిల మిస్సింగ్ మిస్టరీ ఛేదించిన సూర్యని తన బాస్ అప్రిషియేట్ చేసి మళ్లీ ప్రమోషన్ ఇచ్చాడు. ఇదంతా చూస్తూ రుద్రప్రతాప్ సిగ్గుతో తలదించుకున్నాడు. పవన్ ఎందుకు హత్యలు చేస్తున్నాడో సిటీలో ప్రజలందరికీ తెలియచేశాడు సూర్య. మళ్ళీ ఏ అమ్మాయి అబ్బాయిల జీవితంతో ఆడుకోవద్దనే ఉద్దేశంతో. మళ్ళీ సిటీలో ఏజెంట్ suryadev అనే పేరు మారు మోగిపోయింది.
Okay, that's it friends. Agent Suryadev యొక్క సిరీస్ ఇంతటితో ముగిసింది. త్వరలో ఒక ఇంట్రెస్టింగ్ సిరీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.